నర్మదా ప్రేమ ఇరికించడానికి భాగ్యం ఆడిన నాటకాన్ని తిప్పికొట్టి మొత్తం నిజం బయటపెట్టిన నర్మద, షాక్లో శ్రీవల్లి. ఎందుకు భాగ్యం ఏం నాటకం ఆడింది? నర్మదా ప్రేమను ఇరి ఇరికించటానికి భాగ్యం ఆడిన నాటకాన్ని నర్మద ఎలా తిప్పికొట్టింది? మరి శ్రీవల్లి ఎందుకు షాక్ అయింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. Illu illalu pillalu రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ఇక భాగ్యం ఇంకా ఆనందరావు అయితే ఆ ఇంటి నుంచి తప్పించేసుకున్నారు. ఇక కలసంలో ఉన్నటువంటి నగలైతే బయటికి రాకుండా తిరుపతి చే చేయి దాంట్లో ఇరుక్కుపోవడంతో ఇక అందరూ కలిసి ఎలాగోలా వ్రతాన్ని అయితే పూర్తి చేసేశారు. ఇక అయిపోయాక ఎవరికి చెప్ప పెట్టకుండా చాలా జాగ్రత్తగా జారుకున్నారు భాగ్యం ఆనందరావు. ఇక వాళ్ళు వెళ్లిపోయే ముందు నర్మదా ప్రేమలకు చిక్కాడు ఆనందరావు. ఆనందరావు ఫోనే తీసుకుని మనం ఒక సెల్ఫీ తీసుకుందాం, మీరు సెలబ్రిటీ కదా అంటూ ఇద్దరూ కలిసి చాలా తెలివిగా ఆనందరావు ఫోన్ జీపీఎస్ ట్రాకింగ్ పెట్టేసుకుంటారు. ఎందుకంటే తీసిన ఫోటోల్ని నువ్వే పంపించుకొని నర్మదకు చెప్తాడు ఆనందరావు. దాంతో ఇక జీపీఎస్ ట్రాకింగ్ పెట్టుకోవడంతో వాళ్ళు వెళ్లిన కాసేపటికే నర్మదా ప్రేమ అక్కడికి వెళ్తారు. అప్పటికే భాగ్యం అయితే ఇక వీళ్ళు మనల్ని వదిలిపెట్టరు అని చెప్పేసేసి సామాన్ అంతా కూడా ట్రక్లో ఎక్కించి ఉంటాం ఉండడంతో అప్పుడే వచ్చిన నర్మదా ప్రేమ ఇద్దరు ఇక మిమ్మల్ని ఆ భగవంతుడు కూడా రక్షించలేడు, మీ గురించి నేను మా మామయ్య గారికి చెప్తాను అని చెప్పేసేసి ఇద్దరు కలిసి ఇంటికి వెళ్ళి రామరాజుకు విషయం మొత్తం చెప్పేసరికి రామరాజు కొడుకుల్ని తీసుకుని భాగ్యం వాళ్ళ ఇంటికి అంటే నర్మద వాళ్ళు చెప్పిన ప్లేస్కి వస్తాడు. అలా వచ్చేసరికి భాగ్యం సామాన్లన్నీ దించుతూ కనపడుతుంది. ఇదేంటమ్మా వాళ్ళు ఇల్లు ఖాళీ చేస్తున్నారు వెళ్ళిపోతున్నారు అని చెప్పావు అని చెప్పని అనగానే, లేదు అన్నయ్య గారు మేము ఇల్లు ఖాళీ చేయట్లేదు, మేము ఇప్పుడే ఇంటికి వస్తున్నాం అనగానే, మీరు ఈ ఇంటికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పని అంటాడు. అనేసరికి అవును మేము ఈ ఇంటికి రావాల్సిన అవసరం వచ్చింది అన్నయ్య గారు, అంతా చేసి వరలక్ష్మి వ్రతం చేసుకుని మేము వచ్చేసరికి మాకు తెలిసిన పిడుగులాంటి వార్త ఏంటంటే మా ఆస్తులన్నీ పోయాయి, మేము నమ్మిన మేనేజర్ మమ్మల్ని ముంచేశాడు, వాడు ఎక్కడ చెప్తే అక్కడ మేము సంతకాలు పెట్టడంతో వాడు మొత్తం అన్నీ కూడా వారి పే వాడి పేరు మీదకి రాయించేసుకున్నాడు. మా లాయర్ ఆ విషయం చెప్పేసరికి గుండె పట్టుకుని ఏడుస్తూ కూర్చున్నాను. ఇక లాయర్ గారు వెంటనే మీ ఇల్లు ఖాళీ చేసి మీరు ఎక్కడికన్నా వెళ్ళండి, కోర్టులో ఇవన్నీ వేసి మనే మనం తెచ్చుకుందామన్నారు. అందుకోసమనే ఇదిగో మా ఇంట్లో పనిచేసేవాళ్ళు ఇక్కడ ఒక ఇల్లు ఖాళీ ఉందంటే సామానాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ దింపుతున్నాం అని చెప్పని అనేసరికి, ఏమ్మా నర్మదా, ఏమ్మా ప్రేమ, మీరేంటి మరి వాళ్ళు ఈ ఇంట్లోనే ఉంటున్నారు, ఇక్కడి నుంచి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు అని చెప్పారు అనగానే, లేదు మావయ్య గారు వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటున్నారు, ఇప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళడం చూసే నేను మేము మీ దగ్గర మీ దగ్గరికి వచ్చాము అని చెప్పని అంటుంది నర్మదా ప్రేమ ఇద్దరు కూడా.
చాలే ఊరుకోవమ్మా, ఎప్పుడు చూడు మా మీద అనుమానం పడ్డం తప్ప ఏమీ ఉండదా? అసలు ఇరవై నాలుగు గంటలు వీళ్ళకి మమ్మల్ని స్పై చేయటం తప్ప పనిలేదా ఏంటి అన్నయ్య గారు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది భాగ్యం. సర్లే చిన్నపిల్లలు ఏదో తెలియకన్నారు, ఒరే వెళ్ళి ఆ పట్ సామానంతా సాయం పట్టి లోపల పెట్టండి అంటూ ఉంటే చందు ఇక ఒక్కసారిగా నా పది లక్షలకు రెక్కలు వచ్చేశాయి, ఇంకే ఉంది అని చెప్పని అనుకుంటూ ఉండగానే ఇక భాగ్యం చందుని పక్కకు పిలిచి, అల్లుడు గారండి మీరేంటి భయపడకండి, నేను ఎలాగోకలాగా అరేంజింగ్ చేసేసి ఆ డబ్బులు మీకు ఇచ్చేసేస్తాను. మేము వాడిని నమ్మాం, ఆడు మమ్మల్ని ఎలా ముంచేస్తున్నాడు, ఏం చేయాలో అర్థం కాక ముందు మీ గురించే మాకు దిగులట్టేసుకుందా అల్లుడు గారు అని చెప్పని అంటుంది. సర్లేండి అత్తయ్య గారు, నేనేదో ఒకటి చేస్తాను అని చెప్పేసేసి అనగానే ఇదంతా నర్మదా ప్రేమ వింటారు. అంటే బావగారు పది లక్షల రూపాయలు అప్పు చేసి వీళ్ళకి ఇచ్చారనమాట. ఆ డబ్బు గురించే వల్లక్కకి బావగారికి ఇప్పటిదాకా గొడవ జరుగుతోందనమాట. చెప్తా చెప్తా, ఆ రోజు సేట్ని బావగారు బతిమలాడటం నేను విన్నాను, నేను చూశాను. సో ఆ సేట్ని పట్టుకుంటే విషయం మొత్తం అర్థమవుతుంది అని చెప్పి, సరేనండి పిన్ని గారు, ఒకవేళ మిమ్మల్ని మేం బాధ పెట్టుంటే క్షమించండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ నర్మద మనకి సారీ చెప్పిందంటే ఆవిడగారండి ఖచ్చితంగా మనల్ని ఇంకెక్కడో ఇరికుచ్చిద్దండి ఆవిడగారండి అనగానే, ఏటయ్యా నువ్వు, నాకు తెలియక అడుగుతున్నాను, వాళ్ళు చేయగలిగింది ఏటి చెప్పు. ఇప్పుడు మనం ఏ డబ్బు లేనోళ్ళమని చెప్పి చెప్పటం నిరూపించటమే, కానీ ఆ అవకాశం లేకోకుండా నేను చేసేశాను కదా, ఇంకేముంది, ఎప్పుడొచ్చినా ఈ ఇంటికే రావాలాళ్ళు, ఎందుకంటే మన ఆస్తులన్నీ పోయాయని చెప్పేసేసాను కదా అంటుంది. సరేనండి ఆవిడ గారు, మంచి ఐడియా అయితే చేసేసారు మీరు అని చెప్పని అంటాడు ఆనందరావు. ఇక ఇద్దరూ కలిసి చాలా జాగ్రత్తగా సేటుని కలుస్తారు. సేటు దగ్గర వివరాలు మొత్తం తీసుకుంటారు. నేను రేపు మీకు ఫోన్ చేస్తాను సేటు గారు, మీరు మా ఇంటికొచ్చి అన్ని వివరాలు చెప్పాలి అని అనగానే సరేనమ్మా అయితే అని అంటాడు. ఇక తర్వాత ఆ ఇంటి ఓనర్ ఏ ఇల్లు అయితే ఆ భాగ్యం వాళ్ళు చూపించారో ఆ ఇంటి ఓనర్కి ఫోన్ చేస్తారు. అతను కూడా ఆ రోజున తనకు అద్దెకిచ్చామని, కాకపోతే అద్దె డబ్బులు కూడా ఎగ్గగొట్టిందని చెప్పడంతో నా కోసం మీరు ఒక్క సాయం చేయండి సార్, ఒక కుటుంబం నిలబడుతుంది అని చెప్పానంటే ఏంటో చెప్పమ్మా అంటే, ఒక్కసారి మీరు మా ఇంటికి వచ్చి ఈ విషయం మొత్తాన్ని మీరు బయట పెట్టగలరా ప్లీజ్ అని చెప్పని అనగానే, సరేనమ్మా అలాగే, మీరు మోసపోయారని చెప్తున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా వచ్చి చెప్తాం అని చెప్పేసేసి తన మేనేజర్కి ఫోన్ చేసి వాళ్ళ అడ్రస్ తీసుకుని అక్కడికి వెళ్ళి నిజం చెప్పిరండి అని చెప్పి ఆ ఓనర్ చెప్తాడు. ఇక ఆ తర్వాత వీళ్ళిద్దరితో పాటు నర్మద అయితే వీళ్లు కొన్నటువంటి రోల్డ్ గోల్డ్ నగలు ఎక్కడైతే కొన్నారో వాళ్ళను కూడా తీసుకొస్తారు. తీసుకొచ్చి ఏ రోజున ఎంతెంత ఖరీదు పెట్టి కొన్నారో, ఏ ఏ నగలు కొన్నారో మొత్తం అన్ని ప్రూఫ్స్తో సహా బిల్స్తో సహా తీసుకుని రమ్మని చెప్పడంతో ఇక వాళ్ళు కూడా అవి తీసుకుని వస్తారు. దాంతో పాటుగా ఆనందరావు కోటు సూటు అద్దెకు తీసుకున్న వాళ్ళను కూడా తీసుకొస్తారు. ఇలా ప్రతి ఒక్కళ్ళని తీసుకుని రామరాజు ఇంటికొచ్చి భాగ్యం వాళ్ళని పిలిపిస్తుంది నర్మద.
నర్మద పిల్ అది రామరాజు పిలిచేసరికి భాగ్యం వాళ్ళు ఇక మనం గొప్ప వాళ్ళలాగా వెళ్లాల్సిన అవసరం లేదు, ఎలా ఉన్నవాళ్ళం అలా వెళ్ళొచ్చు అని చెప్పి ఎలా ఉన్నవాళ్ళు అలాగే రామరాజు ఇంటికి వస్తారు. అలా చూసి ఇలా చూసేసరికి రామరాజు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఇక ఈలోపు నర్మద అయితే, మామయ్య గారు ఇప్పుడు వాళ్ళు వచ్చారు కాబట్టి విషయం బయట పెడుతున్నాము వినండి, ఈ సేట్ గారు ఇక్కడికి ఎందుకు వచ్చారో అడగండి అని చెప్పని అంటే, సేట్జీ మీరు దేనికోసం వచ్చారు అంటే, మీ పెద్దబ్బాయి చందుబాబుకి పది లక్షలు అప్పు ఇచ్చాను సార్, అది కూడా పెళ్లి అప్పుడు కావాలి అని చెప్పి అడిగాడు. ఎన్నిసార్లు అడిగినా కూడా ఒక చెక్ అయితే ఇచ్చాడు. ఆ చెక్కు కూడా బౌన్స్ అయ్యింది అనగానే ఎవరు చెక్ ఇచ్చాడు అంటే ఆనందరావు అనే అతని అకౌంట్ పేరుతోటి చెక్ ఇచ్చారు సార్ అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా షాక్ అవుతాడు ఇక రామరాజు అయితే. ఆ తర్వాత చందుని అడిగేసరికి ఇక ఆ డబ్బులు తీసుకొని భాగ్యం వాళ్ళకి ఇచ్చానని చెప్పి చందు చెప్తాడు. ఆ తర్వాత ఇతనెవరమ్మా అంటే, ఏ ఇల్లు అయితే మనకు చూపించి సొంత ఇల్లు అని చెప్పి ఈవిడ గారు మనకి చెప్పారో ఆ ఇంటి ఓనర్ మావయ్య అంటే, ఓనర్ ఏంటి అనగానే, అవును సార్ నేను అక్కడ మేనేజర్ని, మా ఓనర్ గారు నన్ను ఇక్కడికి పంపించారు అనగానే, అన్నయ్య గారు వీళ్ళందరినీ అరేంజింగ్ చేసేసి నర్మద నాటకాలు ఆడేస్తుందంటే మాట్లాడకండి పిన్ని గారు, ఇంకా మాట్లాడకండి అని చెప్పని అంటూ ఉంటే, సార్ మా ఓనర్కి కాల్ చేస్తాను మీరే మాట్లాడండి అనగానే ఇక ఓనర్ తోటి రామరాజు మాట్లాడేసరికి ఓనర్ మొత్తం వివరం చెప్పేస్తాడు. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఈ భాగ్యం అయితే. శ్రీవల్లికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా ఇటు నుంచి రోల్డ్ గోల్డ్ నగల షాప్ అతన్ని కూడా తీసుకురావడంతో అతను ఏమేమి నగలు కొన్నారో ఏంటో అన్ని బిల్స్తో సహా ఇస్తాడు. ఇచ్చేసరికి ఒక్కసారిగా అంటే ఆ కలసం చెంబులో ఉన్నవన్నీ అనగానే అవన్నీ గిల్టు నగలే మావయ్య గారు అంటే కలసం చెంబు కట్ చేయండి అని చెప్పని అంటాడు రామరాజు. వెంటనే ఆ చెంబు కట్ చేసేసరికి దాంట్లోంచి వచ్చిన నగలు అన్నీ బయటపడతాయి. అవన్నీ ముక్కలు ముక్కలు అయ్యి ఉంటాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. కానీ ఒక మూడు నగలు మాత్రం గట్టిగానే అలాగే ఉంటాయి. ఇవి అంటూ ఉంటే ప్రేమ వచ్చి, ఇవి నా నగలు, నీ దాంట్లోకి ఎలా వచ్చి కలిసాయక్క అంటే, మా ఇంట్లో ఉన్నవి గోల్డ్ రోల్డ్ గోల్డ్ నగలేమో మావయ్య, కొంపదీసి ఇవన్నీ మార్చేసి ఇచ్చేసిందేమో అంటే అది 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 అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక నర్మద వల్లి చెంప పగలగొట్టి, చెప్పక్క ఇప్పటికైనా నిజం చెప్పు, ప్రేమ జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తావు అనేసరికి ఇకప్పుడు వల్లి అవును మార్చేసేస్తున్నాను అని చెప్పని అంటుంది. వెంటనే ఇక ప్రేమ అయితే వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి నిదానంగా వెనక్కిరా అని చెప్పి అసలు నగలు వాళ్ళ అమ్మ చేతికిచ్చి అక్కడ నగలు మార్పించేస్తుంది. ఇలా మొత్తం మీద నర్మద అయితే భాగ్యం ప్లాన్ని తిప్పికొడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.